ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. అక్కలకోట నివాసి స్వామి సమర్థ జీవిత చరిత్రను తెలుసుకుంటున్నాం కదా ఈరోజు మరికొన్ని. ఒకసారి శ్రీ స్వామి సమర్థ మండుటెండలో మంగళవేడ గ్రామంలో బాబాజీ భట్ అనే బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళి చల్లటి మంచి తీర్థం కావాలని అడిగారు. ఆ ఇంటి ఆవిడ వారి ఇంటి దొడ్లో గల బావి పూర్తిగా ఎండిపోయిందని చెప్తే శ్రీ స్వామి సమర్థ ఆమె చూస్తుండగానే చిన్నపిల్లవాడిలా ఆ ఎండిపోయిన బావి ప్రక్కనే మూత్రం పోశారు. మరుక్షణమే బావి నీటితో నిండిపోయింది. ఆ ఇంటి ఇల్లాలు ఆ నీటితోనే శ్రీ స్వామి సమర్థకు పాదపూజ చేసి త్రాగటానికి కూడా నీరిచ్చింది. శ్రీ షిరిడి సాయిబాబా షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవం జరిపేటప్పుడు మునుపు ఆ గ్రామంలో నీటి బెడద ఉండటం వలన వచ్చే జనులకు నీరు సరిపోయేది కాదు. ఆ గ్రామం అంతటికీ రెండు నూతులే ఉండేవి. ఒకటి ఎండిపోయింది, రెండో దానిలో నీళ్లు ఉప్పగా ఉండేవి. ఆ సమస్యను తీర్చడానికి బాబావారు ఆ ఉప్పు నీటిలో ఆ బావిలో పూలు వేయగా ఆశ్చర్యకరంగా ఉప్పు నీరంతా మంచినీళ్లగా మారిపోయింది. గత అధ్యాయంలో శ్రీ స్వామి సమర్థ తన ముందు అవతారం దత్తుని రెండవ అవతారమగు శ్రీ నృసింహ సరస్వతి గొడ్డుగేదెచే పాలు ఇప్పించట మహిమను, తన అవతారంలో పాలు ఇవ్వని గోమాత చేత పాలు ఇప్పించి శ్రీ స్వామి సమర్థ సాక్షాత్తు శ్రీ దత్తుని అవతారమగు నృసింహ సరస్వతి అని రుజువు చేశారు. ఈ అధ్యాయంలో శ్రీ స్వామి సమర్థ నీరు లేని బావి వద్ద మూత్ర విసర్జన చేసి నీరు తెప్పించి తర్వాత అవతారంలో అంటే దత్తుని ఐదవ అవతారంలో ఉప్పు నీటి బావిలో పువ్వులు వేసి మంచినీరు తెప్పించి శ్రీ దత్తుని అవతారమగు సాయిబాబాగా అవతరించి శ్రీ సాయిబాబాయే స్వామి సమర్థగా రుజువు చేశారు. శ్రీ స్వామి భక్తులకు బసప్ప ఇంటి వద్ద ఒక పేద కుటుంబం ఉండేది. ఆ దంపతులకు సంతానం లేకపోవటం వల్ల బసప్ప ఆ దంపతులను శ్రీ స్వామి సమర్థ కడకు తెచ్చి వారి బాధను తెలియజేశారు. శ్రీ స్వామి సమర్థ వటవృక్షం చూపి ఆ చెట్టు యొక్క జిగురును తీసుకొని దాంట్లో చక్కెర కలుపుకొని ఆ పేదవాని భార్య చేత తినిపించమని చెప్పి ఆశీర్వదించారు. స్వామి ఆజ్ఞను పాటించిన ఆ దంపతులకు కొద్ది రోజుల్లోనే ఆమె గర్భవతి అయి సంతానం కలిగింది. మంగళవేడాలో ఒక బీదవాడు శ్రీ స్వామి సమర్థను ఏమీ యాచించకుండా నిస్వార్థంతో సేవిస్తూ ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత శ్రీ స్వామి వాని సేవకు సంతసించి స్వప్న దర్శనమిచ్చి తన ఇంట్లో తులసి చెట్టు వద్ద ఆ బీదవాని తండ్రి ధనం పాతిపెట్టాడని, దాన్ని పొంది అతని పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించుకోమని ఆదేశించి స్వప్నానందు అదృశ్యమయ్యారు.
ఆ పేదవాడు మరుసటి రోజు స్వామి ఆదేశానుసారంగా తులసి బృందం వద్ద తవ్వి చూస్తే ఎనలేని ధనం దొరికింది. అతను స్వామి లీలను చూసి తలుచుకుని ఆశ్చర్యపోయాడు. ఇక పదమూడో అధ్యాయంలో మంగళవేడాలోనే శ్రీ స్వామి సమర్థ ఆ గ్రామం బయట కూర్చొని ఉండగా శ్రీ స్వామి సమర్థ భక్తులకు బసప్ప, కృష్ణాజీ పంత్ మరియు బాలకృష్ణ బువ మరికొందరు కూర్చొనుంటే మెరుపులాగా ఇద్దరు బ్రహ్మ తేజస్సుతో యతిపుంగవులొచ్చారు. వారిరువురు మరియు శ్రీ స్వామి సమర్థతో కలిపి ఆ ముగ్గురి ప్రకాశం వర్ణించుట ఎంతో కష్టం. వారు తెలియని భాషలో మాట్లాడుకున్నారు. అక్కడ ఉన్నవారికి ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. వారు ఆశ్చర్యచకితులై ఆ ముగ్గురిని చూస్తూ ఉండిపోయారు. ఆ ముగ్గురు వెంటనే దగ్గరలో ఉన్న కొండపైకి వెళ్లారు. అక్కడ ఏం మాట్లాడుకున్నారో ఎవ్వరికీ తెలియదు. ఆ వచ్చిన ఇద్దరి యతిపుంగవులు కూడా ఎవరికో ఎవరో తెలియదు. కొద్ది సమయం తర్వాత కొండ మీద నుండి శ్రీ స్వామి సమర్థులు మాత్రమే తిరిగొచ్చారు. మిగతా ఇద్దరు ఏమైనారో ఎవ్వరికీ తెలియదు. వారు శ్రీపాద శ్రీవల్లభులు నృసింహ సరస్వతి అయి ఉండవచ్చని, భవిష్యత్ కాలమున ధర్మముల గురించి చర్చించుకుంటకు మరియు శ్రీ సాయినాథుని అవతారమునకు కూడా కారణమై ఉండొచ్చునని తర్వాత ఎందరో అనుకున్నారు. మంగళవేడాలోనే పాండురంగని భక్తురాలైన జనాబాయి అనే వృద్ధ స్త్రీ ఉండేది. ఆమె ప్రతి సంవత్సరము పండరీపురమునికి బయలుదేరి స్వామిని దర్శిస్తూ ఉండేది. ఒకసారి తన పండరీ యాత్రలో భయంకరమైన వర్షం వలన ఆమె ప్రయాణానికి ఆటంకం కలిగింది. ఆమె పాండురంగనిపై భక్తి చేత తన ప్రయాణము ముందుకు సాగదేమో అని చింతిస్తూ ఉన్న సమయంలో అకస్మాత్తుగా శ్రీ స్వామి సమర్థ ప్రత్యక్షమై ఇట్లా అన్నారు, ఇక్కడ నీకు పాండురంగడు కనబడటం లేదా? ఆయన పండరీపురంలోనే ఉన్నారా? అనగానే ఆ వృద్ధ స్త్రీ కళ్ళు నలుపుకొని చూడగా సాక్షాత్తు పాండురంగని దర్శనం కలిగింది. ఆమె ఆనందంతో పాదములపై పడి నమస్కరించింది. అప్పటి నుండి జనాబాయి శ్రీ స్వామివారినే పాండురంగని అవతారంగా భావించి సేవిస్తూ ఉంది. అవధూత సదానంద పరబ్రహ్మ స్వరూపిణే విదేహదేహ రూపాయ దత్తాత్రేయ నమోస్తుతే. పరబ్రహ్మము మహేశ్వరుడైన శ్రీ విష్ణువే ప్రబోధకుడు. ఆది మధ్యాంతరహిత పరబ్రహ్మమే అట్టి పరమగురువగు శ్రీ దత్తాత్రేయునికి ప్రణామములు. ఇక స్వామివారు మంగళవేడ వదిలిపోట వదిలి వెళ్ళిపోవటాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ స్వామి సమర్థ ఎన్నెన్నో లీలలను మంగళవేడలో చూపించి ఆ గ్రామ ప్రజలనే కాక చుట్టుప్రక్కల వారిని కూడా ఆశ్చర్యచకితులను చేశారు. శ్రీ స్వామివారి లీలలను చూసి పొరుగు గ్రామాల నుండి కూడా జనులు తండోపతండాలుగా శ్రీ స్వామి సమర్థ దర్శనానికే వస్తూ వచ్చిపోతున్నారు.
కొందరికి వారి ఆశీస్సులతో ఆరోగ్యాలను కూడా బాగు చేసుకున్నారు. ఉదాహరణకి శ్రీ స్వామివారి లీలలను తెలుసుకుని పొరుగురు నుండి ఒక స్త్రీ తన కుమారునికి చూపులేని కారణంతో ఆ బాలునితో సహా శ్రీ స్వామి దగ్గరికి వచ్చి ప్రార్థించగా శ్రీ స్వామి సమర్థ పొదలలోని ఆకులను తెంపి ఆ బాలుని కళ్ళకు కట్టుకట్టి ఆ పిల్లవానికి మూడు రోజులు ఉపవాసం ఉంచమని చెప్పి నాలుగవ రోజున కట్లు విప్పమని చెప్పాడు. ఆ తల్లి శ్రీ స్వామి చెప్పినట్లు చేయగా తన కుమారునికి పోయిన చూపొచ్చింది. ఇక మంగళవేడాలోనే రామదాసు అనే అతడు ఉండేవాడు. అతని అధీనంలోనే ఒక మఠం ఉండేది. ఆ మఠంలోని శ్రీ స్వామి సమర్థులు ప్రతిరోజు నిద్రపోయేవారు. ఒకసారి ఆ రామదాసు బయటకు వెళ్ళవలసిన కారణం చేత శ్రీ స్వామి సమర్థ మఠంలో పడుకుని ఉన్న సమయంలో ఆ మఠ తలుపులు బిగించి తాళం వేసి బయటకు వెళ్ళాను. శ్రీ స్వామి సమర్థ సంగతి మర్చి ఊళ్ళోనే చాలాసేపు తిరగగా జ్ఞాపకం వచ్చిన తర్వాత తన మఠం వైపు తిరిగి వస్తుండగా దారిలోనే శ్రీ స్వామి సమర్థ పసిబాలుడిలాగా ఆడుకొంట చూసి శ్రీ దత్తుని ఎవరు బంధించగలరు అనుకున్నాడు. ఇక పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో శ్రీ స్వామి సమర్థ మంగళవేడాలో చూపిన లీలలను చాలించి ఆ గ్రామమును వదిలి వెళ్ళుటకు సిద్ధ సిద్ధమయ్యాడు. మండుటెండలో తిరుగుతూ ఆ ఊరి పొలిమేరలో పనిచేసుకుంటున్న పండరీనాథ్ అనే అతని వద్దకు వెళ్ళి అతని చెప్పులను శ్రీ స్వామి సమర్థ అడిగితే పండరీనాథ్ ఇచ్చాడు. వెంటనే శ్రీ స్వామి వేగంగా వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న పండరీనాథ్ స్నేహితుడు ఇక చెప్పులు రావని, ఇంట్లో తిట్లు తప్పవని చెప్పగా తన స్నేహితుడి మాట విని పండరీనాథ్ దుఃఖించాడు. వెంటనే శ్రీ స్వామి సమర్థ వారి ముందు ప్రత్యక్షమై చెప్పులను తిరిగి ఇచ్చి ఇట్లా అన్నారు, మిమ్మల్ని ఎవ్వరూ తిట్టరులే అని మాయమయ్యారు. ఇది జరిగిన కొద్ది నిమిషాలలోనే షోళాపూర్ దగ్గరలో శ్రీ స్వామి సమర్థను చూశారని దారిన పోయేవారు చెప్పసాగారు. అప్పటి నుండి శ్రీ స్వామి సమర్థ తిరిగి మంగళవేడాకు రాలేదు. ఓం శ్రీ సద్గురుభ్యో నమః.